ఈ మధ్య బేకరీల్లో కొన్న కేక్లో పొలోమని క్రీమ్ పూసేస్తున్నారు. టెన్ పర్సెంట్ కేక్ ఉంటే మిగిలిందంతా క్రీమే. కేక్ తింటున్నామో క్రీమ్ తింటున్నామో అస్సలు అర్థం కావడం లేదు. ఆ క్రీమ్ ఏమో నోటుకు చుట్టుకుపోయి వికారంగా కడుపులో తిప్పేస్తుంది. పొరపాటుగా ఎక్కువ క్రీమ్ మొత్తం పిల్లలు తినేశారనుకోండి, మరుసటి రోజు నుంచి దగ్గుతానే ఉంటారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఏమున్నా లేకపోయినా కేక్ మాత్రం కంపల్సరీ అండోయ్. కేక్ లేకపోతే నిలబడిస్తారేంటండి మనోళ్ళు? అమ్మో, ఇల్పీకి పందిరేశారు. నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఎటువంటి బేకింగ్ ట్రే లేకుండా కేవలం ఇంట్లో వాడుకునే ప్రెషర్ కుక్కర్లోనే చాక్లెట్ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఏం లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్. నాలుగు కోడిగుడ్లను ఒక గిన్నెలో వేసేసి బీటర్తో బాగా బీట్ చేసేయాలి. బీటర్ లేకపోతే మిక్సీ జార్లో అన్నా వేసేసుకోవచ్చు. కప్పున్నర పంచదార పౌడర్ని మధ్య మధ్యలో వేస్తూ బాగా బీట్ చేసేయాలి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని ముప్పావు కప్పు మైదా, అలాగే పావు కప్పులో సగానికి కోకో పౌడర్ వేసుకోవాలి. కోకో పౌడర్ లేనట్లయితే మన ఇంట్లో వాడుకునే కాఫీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అర స్పూన్ బేకింగ్ పౌడర్ అలాగే పావు స్పూన్ బేకింగ్ సోడా వేసేసి బాగా జల్లించి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కాకపోయినా విస్కర్తో ఒకే డైరెక్షన్లో అన్నా కలుపుకోవచ్చు. ఫైనల్గా పావు కప్పు ఉంటే నెయ్యి, లేకపోతే నూనె వేసుకుని కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసి పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ వేసి సిద్ధం చేసి పెట్టుకున్న కుక్కర్లోకి పిండిని వేసేసి బాగా ట్యాప్ చేసి ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. పది నిమిషాల ముందు ప్రీహీట్ చేసుకున్న అట్ల పెనం మీద కుక్కర్ని పెట్టి కరెక్ట్గా ముప్పై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ కేక్ని బేక్ చేసుకుంటే చాక్లెట్ స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ ఉడికిందో లేదోనని టెస్ట్ చేయడం కోసం ఒక చిన్న పుల్లని తీసుకుని మధ్యలో గుచ్చి చూస్తే పిండి ఏమీ అంటుకోకపోతే కేక్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. కొద్దిగా చల్లారిన తర్వాత కేక్ని వేరే ప్లేట్లో వేసేసి బటర్ పేపర్ తీసి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కేవలం కుక్కర్ ఉంటే చాలు, చాక్లెట్, వెనిలా, స్ట్రాబెర్రీ ఏ కేక్ అయినా క్షణాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. కేక్ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.